IPL 2025 సీజన్కు ముందు ముంబై ఇండియన్స్కు గుడ్ న్యూస్. ఆ జట్టు స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా వేగంగా కోలుకుంటున్నాడు. ప్రస్తుతం ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టాడు. ఆస్ట్రేలియా టూర్ చివరిలో బుమ్రా గాయపడ్డాడు. వెన్నునొప్పితో ఇబ్బంది పడి ఆ మ్యాచ్ మధ్యలోనే తప్పుకున్నాడు. తరువాత ఇంగ్లాండ్తో సిరీస్కు, ఛాంపియన్స్ ట్రోఫీకి సైతం దూరమయ్యాడు. ప్రస్తుతం నేషనల్ క్రికెట్ అకాడమీలో కోలుకుంటున్నాడు. అయితే తాను గాయం నుండి కోలుకుని బౌలింగ్ చేస్తున్న వీడియోను తాజాగా బుమ్రా పంచుకున్నాడు. సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో తన వీడియోను పోస్ట్ చేశాడు. రోజుకింత చొప్పున మెరుగవుతున్నట్లు బుమ్రా అందులో పేర్కొన్నాడు. ఈ ఏడాది జనవరిలో ఆస్ట్రేలియాతో జరిగిన 5వ టెస్టులో చివరిసారిగా బుమ్రా అంతర్జాతీయ మ్యాచ్ ఆడాడు. సిడ్నీలో జరిగిన ఆ టెస్టులో వెన్నునొప్పితో రెండో ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయలేకపోయాడు. ఇక గతేడాది బుమ్రా నామ సంవత్సరంగా గడిచింది. టెస్టుల్లో 71 వికెట్లతో సత్తా చాటాడు. అలాగే ఎన్నో రికార్డులను కొల్లగొట్టి రికార్డులకు ఎక్కాడు. భారత్ తరపున అత్యంత వేగంగా 200 వికెట్ల మైలురాయిని చేరిన పేసర్గా రికార్డు నెలకొల్పాడు. అలాగే బిలో 20 సగటుతో 200 వికెట్లు తీసిన ఏకైక బౌలర్గా నిలిచాడు. ఇక ఫార్మాట్తో సంబంధం లేకుండా అన్ని ఫార్మాట్లలోనూ అదరగొట్టాడు. ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో 32 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ట్రోఫీని గెలిచాడు. ఐసీసీ T20 world కప్లోనూ బుమ్రా సత్తా చాటాడు. కేవలం 8 సగటుతో 15 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the సిరీస్ను అందుకున్నాడు. ఈ ప్రదర్శనలతోనే ప్రతిష్టాత్మక ICC test player of the year award, ICC men's cricketer of the year అవార్డులను సొంతం చేసుకున్నాడు. ఇటీవల భారత్ పాక్ మ్యాచ్ సందర్భంగా ఐసీసీ చేతుల మీదుగా ఈ పురస్కారాలను అందుకున్నాడు. కాగా బుమ్రా రికవరీ చూస్తుంటే ముంబై ఇండియన్స్ అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. ఐపీఎల్ 18వ సీజన్లో మార్చి 28న చెన్నై సూపర్ కింగ్స్తో ముంబై తొలి మ్యాచ్ ఆడనుంది. అప్పటి వరకల్లా తమ మ్యాచ్ విన్నర్ కోలుకుంటాడని ముంబై యాజమాన్యం భావిస్తోంది. ఇక బుమ్రా తిరిగి రావడం ముంబైకి చాలా ప్లస్ పాయింట్. ఇప్పటికే 5 సార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై గతేడాది పేలవ ప్రదర్శనతో నిరాశపరిచింది. పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. కానీ మెగా వేలానికి ముందు రోహిత్, సూర్యకుమార్, హార్దిక్, బుమ్రా, తిలక్ వర్మలను రీటైన్ చేసుకుంది. వేలంలోనూ పలువురు స్టార్ ప్లేయర్స్ను తీసుకున్న ముంబై ఆరోసారి టైటిల్ గెలిచేందుకు సిద్ధమవుతోంది.